అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. Maha mritynujaya mantram శరీరానికి, మనస్సుకు ఆరోగ్యాన్ని అందిస్తుంది. అంతేకాదు, ఈ మంత్రం జపించడం వల్ల మృత్యువుని జయించే శక్తి కూడా మనకి లభిస్తుంది. మరి ఇంత గొప్ప మంత్రం ఎలా ఉద్భవించింది అన్నది ఇప్పుడు ఒక చిన్న కథ ఉంది, అది మనం విందాం. తర్వాత ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఉండే లాభాలేంటో కూడా తెలుసుకుందాం. Let start our video. Mrikandu మహర్షి వారికి ఉన్న ఏకైక లోటు సంతానం లేకపోవడం. పుత్రులు లేకపోతే పైలోకాల్లో ఉన్నతగతులు ఉండవు అని భావించి వారణాసికి తపస్సు చేయడానికి సతీ సమేతంగా బయలుదేరుతారు. అక్కడ తపస్సు చేస్తారు. మహాదేవుడు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై మృకండు మహర్షిని సద్గుణుడై 16 ఏళ్లు బ్రతికే పుత్రుడు కావాలా లేదా దుర్గుణుడై చిరంజీవి కావాలా అని ప్రశ్నించగా మృకండు మహర్షి శివుడి దగ్గర సద్గుణుడై 16 ఏళ్లు బ్రతికే పుత్రుడు చాలు అని తను వరం కోరుకుంటాడు. ఆ మహాదేవుడు ఎంతో సంతోషించి ఒక మంచి సద్గుణుడైన పుత్రుడు నీకు పుడతాడు అని వరమిచ్చి అదృశ్యమవుతారు. ఆ విధంగా శివుని వరప్రభావం వల్ల మృకండు మహర్షి వారికి మార్కండేయుడు జన్మించారు. మార్కండేయుడు నిరంతరం శివారాధన చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా 16 సంవత్సరాలు గడిచిపోయాయి. 16 సంవత్సరాలు నిండిన రోజు యముడు తన కింకర్లని మార్కండేయుడి ప్రాణాలు తీసుకుని రమ్మనమని పంపుతాడు. కాని మార్కండేయుడి తేజస్సు చూసిన యమకింకర్లు అది తమ వల్ల కాదు అని గ్రహించి తిరిగి యముడి దగ్గరికి వెళ్ళి మా వల్ల ఈ పని అవటం లేదు స్వామి అని చెప్తారు. వెంటనే యముడు తన దున్నపోతు మీద మార్కండేయుడి ప్రాణాలు తీయడానికి బయలుదేరతాడు. యముడు వచ్చే సమయంలో మార్కండేయుడు అకుంఠిత భక్తితో శివారాధన చేస్తూ ఉంటాడు. యముడు తన యమపాసాన్ని విసిరేటప్పటికి మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకొని శివ శివమహాదేవ కాపాడు అని గట్టిగా శివలింగాన్ని హత్తుకుంటాడు. పాసం అన్నది మార్కండేయుడి మీదే కాదు, శివలింగం మీద కూడా పడుతుంది. అది విను వెంటనే శివుడికి ఎంతో ఆగ్రహం వచ్చి కాలరూపుడై యముడు పైకి వస్తాడు. దీన్ని చూసి యముడు భయపడిపోయి, మహాదేవ నన్ను క్షమించు, నా తప్పుని క్షమించు, నన్ను కరుణించు అని శివుడి పాదాల్ని పట్టుకుంటాడు. అప్పుడు శివుడు క్షమించి మార్కండేయునితో, నాయనా నీవు చిర ఆయుర్దాయం కలిగి ఉంటావు, ఇకపైన నీవు చిరంజీవిగా బ్రతుకుతావు అని చెప్పి ఆశీర్వాదం ఇస్తారు. ఆ విధంగా మార్కండేయుడు ఇప్పటికి కూడా బ్రతికే ఉన్నారు అని అంటారు. అతను ఎప్పటికీ చిరంజీవినే. ఈ విధంగా మార్కండేయులు చెప్పిందే మహామృత్యుంజయ మంత్రం అండి. ఈ మహామృత్యుంజయ మంత్రం అత్యంత శక్తివంతమైంది. మన హిందూ గ్రంథాల్లో ఋగ్వేదంలోని దీని ప్రస్తావన ఉంది. ఈ మంత్రాన్ని మనం ప్రతిరోజు జపిస్తే ఎన్నో లాభాలు ఉన్నాయి. ఆ లాభాలు ఏంటి అన్నది ఇప్పుడు వన్ బై వన్ మనం తెలుసుకుందాం. మొదటిగా మహామృత్యుంజయ మంత్రం అంటేనే మృత్యుని అధిగమించడం, అకాల మరణం లేదా భయం నుండి ప్రాణాలు రక్షించే మంత్రం అని కూడా దీన్ని అనొచ్చు. మనకేదైనా సమస్యలు, ఆందోళనలు ఉంటే ఈ శక్తివంతమైన మంత్రాన్ని మనం జపించగలిగితే మనలో ఉన్న ఈ ఆందోళనలు, సమస్యలు రెండు పోతాయి. అంతేకాదు, అకాల మరణం నుండి ఈ మంత్రం మనల్ని కాపాడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పటి కాలంలో సూసైడ్స్ లేదా యాక్సిడెంట్స్ లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వల్ల ఇప్పుడు అకాల మరణం అన్నది చాలా కామన్ అయిపోయింది. కానీ ఈ శక్తివంతమైన మంత్రం మనం జపించడం వల్ల ఈ అకాల మరణం నుండి మనల్ని కాపాడుతుంది, ప్రమాదాల నుండి కూడా మనల్ని కాపాడుతుంది. అంతేకాదు, కాలసర్పదోషం అన్నది మీరు వినే ఉంటారు. కాలసర్పదోషం ఉన్నవారు ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించమని చెప్తారు. దానివల్ల సర్పదోషం తాలూకా ఎఫెక్ట్స్ అన్నవి తగ్గుతాయి. ఇక వ్యక్తిగత ఏకాగ్రత స్థాయిని ఇది ఎంతగానో పెంచుతుందండి. మన బాడీలో కూడాను ఈ మంత్రాన్ని ఎప్పుడూ పఠించడం వల్ల వ్యాధులు, రోగాల బారి నుంచి ప్రజల్ని కాపాడుతుంది. దీన్ని మోక్ష మంత్రం అని కూడా అంటారు. ఇక్కడ ఈ మంత్రం సహాయంతో పరమాత్మతో అనుసంధానం కావచ్చు. మరణ చక్రం నుండి విముక్తి పొంది మోక్షం మనం పొందుకోగలం. ఇంత గొప్ప మహామృత్యుంజయ మంత్రాన్ని ఎప్పుడు చదవాలి, ఎన్నిసార్లు చదవాలి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇది ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో చదివితే మంచి ఫలితాలు లభిస్తాయి. 108 సార్లు మనం చదవగలిగితే కంప్లీట్ మంచి ఫలితాలు మనకి లభిస్తాయి. మరి ఇంత గొప్ప మంత్రాన్ని మీరు కూడా నాతో పాటు జపించండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాత్. ఈరోజు నుంచి మీరు కూడా ఈ మహామృత్యుంజయ మంత్రం చదువుతూ శివుని ఆశీస్సులు మీ అందరికీ కూడా పొందాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.